టాలీవుడ్ అగ్రనటుడు ఎన్టీఆర్ ఇంటిని పోలీసులు చుట్టుముట్టారట. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఉన్నట్టుండి ఎన్టీఆర్ ఇంటిని పోలీసులు చుట్టుముట్టడం ఏంటి అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎన్టీఆర్ సినిమా దేవర గురించి ఎన్నో వార్తలు వినిపిస్తున్నాయి. కొరటాల శివ డైరెక్షన్లో వస్తున్న ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఈ సినిమా టికెట్ల ధరల పెంపుకు సంబంధించిన ఏపీ హైకోర్టు కీలక తీర్పు ఇచ్చినట్లుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం మరి ఈ సినిమా షూటింగ్ విజయవంతంగా పూర్తి చేసుకుని ఇరవై ఏడో తారీఖు అభిమానుల ముందుకు రాబోతుంది. రోజుల క్రితం ఎన్టీఆర్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా క్యాన్సిల్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ విషయంపై అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురయ్యారు. ప్రస్తుతం మరి ఎన్టీఆర్ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అంటూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అభిమానులు. అయితే ఇదే తరుణంలోనే మరి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎందుకు క్యాన్సిల్ అయింది అంటూ కూడా ఆందోళన చెందుతూ ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట అభిమానులు సైతం. ప్రస్తుతం ఈ విషయం తెలిసి ఉన్న పలంగా అక్కడికి చేరుకున్నారట పోలీసులు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. మరి ఎన్టీఆర్ స్వయంగా బయటికి వచ్చి అభిమానులతో కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఇరవై ఏడో తారీఖు ఎప్పుడు వస్తుందా, దేవరా సినిమా ఎప్పుడు చూడాలనా అంటూ కూడా అభిమానులైతే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. రీసెంట్గా ఎన్టీఆర్ దేవరా సినిమా చూసి నేను చనిపోతాను అంటూ కూడా అభిమాని చేసిన వాక్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. అంతేకాకుండా ఎన్టీఆర్ సైతం స్పందించి అభిమానితో మాట్లాడడం మరి ఎంతో విశేషంగా మారింది.